అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ శాపం వల్ల మహిళలకు నెలసరి అవుతుంది? నెలసరి సమయంలో మగవారు మహిళలను తాకితే ఏమవుతుంది? ఆ సమయంలో మహిళలు ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఈ సమయంలో ప్రజలు మహిళలను అంటరాని వారిగా ఎందుకు పరిగణిస్తారు? ఇలాంటి ప్రశ్నలు అన్నిటికీ శ్రీకృష్ణుడు చెప్పిన ఒక కథ ద్వారా మీకు చెప్తాను, వినండి. ఒక్కసారి రుక్మిణీదేవి శ్రీకృష్ణుడిని, స్వామి, నా మనసులో ఒక్క ప్రశ్న మెదులుతోంది. కేవలం మీరు మాత్రమే నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలరు అంది. అప్పుడు శ్రీకృష్ణుడు, దేవి, నీ మనసులో ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నను నిస్సంకోచంగా నన్ను అడుగు, నేను నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు చెబుతాను అన్నాడు. అప్పుడు రుక్మిణీదేవి, స్త్రీలకు నెలసరితో బాధపడే శాపం ఎందుకు ఉంది? ఆ సమయంలో ఆడవాళ్లు ఎందుకు పనులు చేయకూడదు? ఏ పనులను చేయడం వల్ల వారికి పాపం తగులుతుంది అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు, చాలా మంచి ప్రశ్నలు అడిగావు. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను సోముడు అనే బ్రాహ్మణుడి కథ ద్వారా చెప్తాను. పూర్తిగా విన్నవారికి సర్వపాపాలు తొలగిపోతాయి. దేవి, ఎవరైతే భార్య భర్తలు ఈ కథను శ్రద్ధగా వింటారు వారికి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుందని శ్రీకృష్ణుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం కళింగరాజ్యంలో ఒక అందమైన నగరం ఉంది. ఆ నగరంలో సోముడు అనే బ్రాహ్మణ వ్యక్తి నివసిస్తున్నాడు. సోముడు యజ్ఞాలు, యాగాలు, దానధర్మాలు చేస్తూ ఉండేవాడు. సోముడు భార్య కూడా ఎంతో గుణవంతురాలు, పతివ్రత ధర్మాన్ని పాటించే స్త్రీ. ఒకసారి సోముడు తన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేశాడు. ఆ వ్రతానికి నగరంలో ఉన్న బ్రాహ్మణులందరికీ పిలిచాడు. అలాగే నగరంలో ఉన్న ప్రజలందరినీ కూడా భోజనాలకు పిలిచాడు. సోముడు బ్రాహ్మణులందరికీ కూడా విధిపూర్వకంగా సేవలు చేశాడు. వారిని గౌరవించి అతిథి సత్కారాలు చేశాడు. ఆ బ్రాహ్మణులందరికీ కూడా పంచభక్ష పరమాన్నాలతో తయారుచేసిన భోజనం పెట్టాడు. వ్రతం కొంత సమయానికి ఆ బ్రాహ్మణులందరూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆకలితో ఉన్న పేదవారందరికీ కూడా భోజనాలు పెట్టాడు. సోముడు ఇలా తన వ్రతాన్ని విజయవంతంగా పూర్తిచేసి తన గుమ్మంలోకి అడుగు పెట్టాడు. ఆ గుమ్మం ముందు ఒక కుక్క, ఒక ఎద్దు ఉన్నాయి అని ఆలోచిస్తూ రాత్రంతా నిద్రకూడా పోలేదు. అతను రాత్రంతా ఆలోచించి చివరికి తను ఇలా అనుకున్నాడు, నా ఈ సమస్యకు పరిష్కారం తెలియాలంటే రేపు నా గురువుగారి దగ్గరికి వెళ్లాల్సిందే అనుకున్నాడు. మరుసటి రోజు తెల్లవారిగానే సోముడు తన గురువు దగ్గరికి వెళ్లాడు. అప్పుడు గురువుగారు, నీ సమస్యకు పరిష్కారం తీర్చే ప్రయత్నం చేస్తాను. ఆకలితో ఉన్నవారికి భోజనాలు పెట్టాను. భక్తిపూర్వకంగా భగవంతుడికి ఎద్దును, ఒక కుక్కను, ఆ రెండు మా ఇంటి ద్వారం ముందు ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆ కుక్క ఆ ఎద్దుతో, స్వామి, ఈరోజు ఒక సంఘటన జరిగింది. ఆ పాలు తాగుతున్న సమయంలో మన కోడలు నన్ను చూసింది. అలాగే ఆమె నన్ను ఒక కర్రతో బాగా కొట్టింది. దాంతో నాకు శరీరంలోని భాగాలన్నీ నొప్పిగా ఉన్నాయి. అందువల్ల నేను ఏమి చేయలేక అక్కడి నుంచి వచ్చేశానని చెప్పింది. ఆ మాటలు విన్న ఎద్దు చాలా బాధపడింది. అలాగే ఎద్దు తన వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టింది.
నేను పూర్వజన్మలో ఈ బ్రాహ్మణుడి తండ్రిని. ఈ బ్రాహ్మణుడు వచ్చిన వారందరికీ భోజనం పెట్టి పంపించాడు. కాని కనీసం నాకు వెంటనే కూడా వేయలేదు. ఆ మాటలు నాకు ఎంతో బాధను కలిగిస్తున్నాయి గురువుగారు. నేను ఎప్పుడూ ఎటువంటి పాపాలు చేయలేదు. ఎన్నో ధర్మకార్యాలను చేశాను. నా తల్లిదండ్రులు ఎందుకని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది? ఆ విషయాలు తెలుసుకోవాలని నేను మీ దగ్గరికి వచ్చాను. దయచేసి చెప్పండి. మరియు నా తల్లిదండ్రులకు ముక్తి పొందాలంటే నేనేం చేయాలో చెప్పండి అన్నాడు. అప్పుడు ధ్యానముద్రలో కూర్చుని యోగమార్గంతో వారి పాప కర్మలను చూశాడు. కొంత సమయానికి ఆ గురువుగారు ఎటువంటి దుస్థితిని అనుభవించాల్సి వస్తుంది అన్నాడు. గురువుగారు ఆ పాపమేమిటో నాకు వివరంగా చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ గురువుగారు ఏకాదశి వ్రతం చేశాడు. ఆయన ఆరోజు భోజనం కూడా చేశాడు. ఆయన ఆరోజు ఎటువంటి దానధర్మాలు చేయలేదు. తన పితృదేవతలకు సాతకర్మలను కూడా విధిపూర్వకంగా నిర్వహించలేదు. నీ తండ్రి పూర్వజన్మలో నీ సమయంలో నీ తల్లితో కలిసి సంబంధం పెట్టుకున్నాడు. ఈ జన్మలో నీ తండ్రికి ఎద్దు జన్మ లభించింది. ఇప్పుడు నీ తల్లి గురించి చెబుతాను విను. నీ తల్లి సమయంలో భోజనాన్ని వండింది. అలాంటి సమయంలో ఉండగా భగవంతుడికి పూజలు చేసింది. తులసీమాతకు నీటిని పోసింది. ఆ సమయంలో కూడా భగవంతుడికి మహాపాపం తగిలింది. ఆ సమయంలో మహిళలు 3 రోజులు అపవిత్రంగా ఉంటారు. ఆ సమయంలో మహిళలు పూజలు లాంటి కార్యక్రమాలు చేయకూడదు. మహిళలు ఆ 3 రోజులపాటు తమ తలని కూడా అంటుకోవద్దు. అలా చేస్తే భర్త యొక్క ఆయుష్షు తగ్గిపోతుంది. మహిళలు అలాంటి సమయంలో ఉండగా మొక్కలను మరియు వృక్షాలను తాకకూడదు. ఆ సమయంలో మహిళలతో ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదు. ఒకవేళ సంబంధం పెట్టుకుంటే వారికి బ్రహ్మహత్య చేసిన పాపం అంటుకుంటుంది. ఆ సమయంలో మహిళలు ధరించిన వస్త్రాలను ఎవరైతే తాకుతారు వారికి కూడా పాపమట్టుకుంటుంది. 4వ రోజు స్నానం చేసిన తర్వాత పవిత్రమవుతారు. ఈ కారణం వల్లనే నీ తల్లికి కుక్క జన్మ లభించిందని చెప్పాడు. అప్పుడు సోముడు గురువుగారు ఈ సమస్యకు నాకు పరిష్కారం చెప్పండి అన్నాడు. నువ్వు ఏదైనా ఒక అమావాస్య నాడు నీ తల్లిదండ్రుల కోసం పిండ ప్రదానం చెయ్యి, దానాలు చేయి, ఆవుకి సేవ చేయి, నీ తల్లిదండ్రులకు ప్రార్థన చేయి అని చెప్తాడు. తన గురువుగారు చెప్పినట్టే చేస్తాడు. అటువంటి సమయంలో ఎటువంటి పనులు చేయకూడదు స్పష్టంగా చెప్పాను. అతనికి గురువు స్థానం కల్పించారు. ఇంద్రుడు అతని వద్ద నారాయణ కవచం ఉపదేశంగా పొందాడు. ఇంద్రుడు అతని తలలు ఖండించాడు. ఆ హత్యదోషాన్ని ఒక ఏడు భరించగలిగాడు. ఆ ప్రతిఘటన పాపాన్ని ఒక వంతు భూమికి ఇస్తాడు. ఇంకా ఆ పాపాన్ని భరించలేక ఎన్ని కల్మషాలు చేరి అపవిత్రమైన తిరిగి పవిత్రమయ్యేటట్లు నీతికి వరమిచ్చి ఇంకొక వంతు పాపాన్ని ఇస్తాడు. ఎన్నిసార్లు కొట్టివేసిన తిరిగి చిగురించేలా వరం ఇస్తాడు. అలా ఇంకొక వంతు పాపాన్ని చెట్లకు ఇస్తాడు. మహిళలకు కామసుఖాలతో పాటు సంతానం కలుగునట్లు వరమిచ్చి ఒక వంతు పాపాన్ని స్త్రీలకు పంచిస్తాడు. అలా ఇంద్రుడు ఆ బ్రహ్మ హత్య దోషం నుంచి విముక్తి పొందుతాడు. చెట్లకు జిగురు మహిళలకు ఈ దోషం వచ్చాయి.
ఇలా ఇంద్రుడు పంచిన బ్రహ్మ హత్య పాపం కారణంగానే మహిళలకు నెలసరి అనేది వస్తుంది. ఎవరైతే నెలసరి సమయంలో మహిళలను తాకుతారో, అంటే వారితో సంబంధం పెట్టుకుంటారో వారికి కూడా ఈ బ్రహ్మ హత్య పాపం తగులుతుంది. అందుకే అటువంటి సమయంలో భార్యాభర్తలు కలవకూడదని ఈ కథ ద్వారా శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతాడు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.